హాయ్ ఫ్రెండ్స్, మొదటి 4 భాగాలు చదివిన తర్వాత ఇది చదవండి. మంచు బిందువు 5వ భాగం. అయితే అదే వెళ్ళి మామయ్యకి చెప్పు, అంతకన్నా స్పీడ్గా అన్నాను. అమ్మకి చెప్పాను, సరే అంది. ఇదంతా నాన్న కోసం, కేవలం చివరి రోజుల్లో అయినా కాస్త ప్రశాంతంగా ఉండాలని. నాకెందుకో భయంగా అనిపించింది. మనసంతా ఒక రకమైన గాబరా. ఇంజనీరింగ్ కంప్లీట్ చేయాలి, క్యాంపస్ సెలక్షన్లో జాబ్, ఇంటి లోన్ క్లియర్ చేయాలి, నిషాన్ చదివించాలి. ఇదేం అవ్వకుండా ఏదేదో జరిగిపోతుందా? ఏం మాట్లాడకుండా మెట్లు దిగేశా. విహారి కూడా నన్ను ఆపలేదు. కిందకెళ్ళి మమ్మీకి ఫోన్ చేశాను. చాలాసేపు రింగ్ అయ్యాక లిఫ్ట్ చేసింది. హలో, నిద్రమత్తు స్వరం. అసలు ఏమనుకుంటున్నారు మీరు? నీకు నీ అన్నయ్య మీద ఉన్న ప్రేమ నాకు నా జీవితంపై ఉండదా? అరిచేశాను బాల్కనీలోకి వెళ్ళి. ఏమైందే? అర్థం కానట్టు అడిగింది. నటించకు, ఇదంతా నీకు తెలియకుండానే జరిగిందా? హలో, డాడీ గొంతు వినిపించింది. అత్త అంతా చెప్పిందా? సూటిగా అడిగారు. సమాధానం చెప్పలేదు నేను. చూడు నిధి, నీ జీవితం మీద పూర్తి హక్కు నీదే. నీకు నచ్చంది ఏదీ జరగదు. నా మాటలపై నమ్మకం లేదా? Sorry dad, మావయ్య మరీ మరీ అడుగుతుంటే చూద్దామన్నా అంతే. మీ అమ్మకు కూడా మావయ్య అంటే ఇష్టమే, కానీ నీకన్నా కాదు. నాకు ఈ పెళ్ళి వద్దు డాడీ, నా గొంతు బేలగా అయిపోయింది. సరే పెళ్ళి వద్దు, అయినా నీకు ఇంత తొందరగా పెళ్లి చేయాలని నాకు లేదు. నీ గోల్స్ రీచ్ అయ్యాక చేసుకుందు, అది కూడా విహారినే చేసుకో అనను. అప్పటి పరిస్థితులు బట్టి చూద్దాం, దృఢంగా చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఊపిరొచ్చింది. ప్రామిస్ నిధి, నా మౌనం చూసి చెప్పారు. ప్రశాంతంగా పడుకో, ఇప్పుడే పెళ్లి గురించి ఆలోచించే వయసు ఇంకా రాలేదు. బాగా చదువు, నచ్చిన జాబ్ చేయి, తర్వాత ఆలోచిద్దాం పెళ్లి గురించి. ఫోన్ పెట్టేశారు. నా సందేహాలన్నీ తొలగిపోయాయి. అనవసరంగా ఏదేదో ఊహించుకొని భయపడిపోయాను. డాడీ మాట ఇచ్చారంటే అస్సలు తప్పరు. మంచమెక్కి ముసుగేసుకున్నా. కాలేజ్ ఉంటే మెలకువ రాదు, కానీ సెలవులప్పుడు మాత్రం అలారం కొట్టినట్టు మెలకువ వచ్చేస్తుంది. కిటికీ కర్టెన్ కొంచెం జరిపాను. సన్నగా కురుస్తోంది పొగమంచు. 6 దాటింది. వయ్యారంగా కదులుతున్న పొగమంచు ఎంత అందంగా ఉంటుందో. అతని మాటలు గుర్తొచ్చాయి పొగమంచును చూడగానే. వల్లి, బయటికి వెళ్దామా? కదిపాను. కొంచెం కూడా కదలలేదు. ఇంకా గట్టిగా కదిపాను. Please, I like morning walk. ఈ చలిలోనా? చస్తాం పో. గట్టిగా దుప్పటి కప్పుకొని పడుకుంది. ఈ కుంభకర్ణుడి కజిన్ ఇక లేవదు. కానీ నేను లేచి స్వెటర్, చేతులకి గ్లౌస్, కాళ్ళకి సాక్సులు, షూ వేసుకుని ఏలియన్లా తయారయ్యాను. రాత్రి జరిగిందంతా గుర్తొస్తున్నా డాడీ ఇచ్చిన మాట చాలా ధైర్యంగా అన్ని సందేహాల్ని తరిమికొట్టింది. అత్తకు చెప్పేసి బయటకు వచ్చేసరికి విహార్ కనిపించాడు. ఉత్సాహమంతా పోయింది. ఇంత ఉదయాన్నే ఎక్కడికి? అడిగాడు.
తల తిప్పేసి ముందుకు నడిచాను. ఒక్క నిమిషం అంటూ స్వెటర్ వేసుకుని నాతో పాటు వచ్చాడు. ఇంక దీని అందం ఆస్వాదించినట్టే. నా మీద కోపమా నిధి? కొంచెం దూరం వెళ్ళాక అడిగాడు. సారీ, నువ్వింత బాధపడతావని తెలుసుంటే ఇదంతా చెప్పేవాడినే కాదు. అసలు నిన్నేమడిగాను? అబద్ధం, చిన్న అబద్ధం అంతే కదా. ఎంత సింపుల్గా చెప్తున్నాడో, చిన్న అబద్ధం అంట. నా కోసం కాకున్నా కనీసం నీకెంతో ఇష్టమైన నాన్న కోసమైనా. నాకెందుకో భయమేస్తుంది. ఏంటి భయమా? నడక ఆపి మరీ నా వైపు చూశాడు. నన్ను చూస్తేనా? కాదు కాదు, ఇలాంటి అబద్ధం అంటే ఏంటి? ఎలాగో అబద్ధం చెప్పావు కదా, అదే నిజం చేద్దామని నీ వెంట పడతా అనుకుంటున్నావా? అంత లేదమ్మా, నా దగ్గర కూడా ఓ 3-4 అప్లికేషన్స్ ఉన్నాయి. అందులో ఒక అమ్మాయికి నేనంటే ప్రాణం. తను చెప్పిన తీరుకు నవ్వొచ్చింది. ఈ మొహానికా? నీకు నచ్చలేదేమో, వాళ్ళకు నచ్చాను మరి ఉడుక్కున్నాడు. చలి ఇంకా ఎక్కువైపోతుంది. మంచును ఎంజాయ్ చేయలేకపోతున్నా. అక్కడ టీ తాగుదామా? సడన్గా అడిగాడు. బ్రష్ చేయలేదని క్షణం ఆలోచించినా సరే అనేశాను. నీ భయాలు నేను అర్థం చేసుకోగలను. మళ్ళీ మొదలుపెట్టావా? తల పట్టుకున్నా. నువ్వు కనుక నాన్న దగ్గర ఓకే అంటే అది మన రెండు కుటుంబాలు దాటి బయటికి వెళ్ళదు ఖచ్చితంగా చెప్పాడు. వేడివేడి అల్లం టీని ఏమాత్రం ఎంజాయ్ చేయలేకపోయా. ఇంటికి వచ్చేసాం. అత్త మళ్ళీ ఏదేదో మాట్లాడుతున్నారు. ఏవీ నా తలకెక్కడం లేదు. నాన్న పిలుస్తున్నారా అంది వల్లి. విసుగు, అసహనం బలవంతంగా అదింపెట్టి వెళ్ళాను. తన కుటుంబం గురించి అంత ఆలోచించిన మామయ్య నా జీవితం గురించి ఆలోచించకపోవడం ఏంటి? ఎంత స్వార్థం. మొన్నటి వరకు ఉన్నతంగా ఉండేవారు నా దృష్టిలో. విహార్ అంతా చెప్పాడా? నా చేయి పట్టుకొని అడిగారు. తలదించేశాను. నువ్వేమంటావమ్మా? చాలా కోపం వస్తుంది కదా నా మీద. నువ్వెప్పుడూ హీరో అనేదానివి, ఇప్పుడు జీరోలా అనిపిస్తున్నానా? ఆర్ద్రంగా అన్నారు. నా రెండు పిడికిళ్ళు బిగుసుకున్నాయి లోపలున్న భావాలు అదుపు చేసుకుంటూ. మామయ్య మా కోసం, మా చదువుల కోసం చాలా చేశారు. దానికి ఏదైనా చేయగలను. కానీ నా లైఫ్ పూర్తిగా ఇంకొకరికి ఇవ్వలేను. నాకు టైం కావాలి చెప్పి బయటకు వచ్చేసాను వేగంగా.